ఏంటి పేషెంట్లు ఎవరు రావట్లేదు?
ఆ ఏమొస్తారులే అండి మీ ఫీజు దెబ్బకి. ఫీజు ఒక్కటైతే పర్లేదు, మొన్న పని నొప్పితో వచ్చిన పేషెంట్ పరిస్థితి ఏంటి?
నీలాంటి పన్ను నొప్పి పేషెంట్లకి నా దగ్గర ఓ ట్రీట్మెంట్ ఉంది.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
అమ్మో, తలుచుకుంటేనే భయం వేస్తుంది.
చాలే నీ పొగడ్తలో.
అవి పొగడతలా?
డాక్టర్.
ఈడెవడ బీడా? పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
పేషెంట్ వచ్చాడు.
వీడెవడో చచ్చాడు.
ఆ రా బాబు రా. ఏంటి సమస్య?
పొద్దున పొలం పోతే కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అయ్యో, కాల్లో ముళ్ళుందా?
లేదండి, మా నాయనమ్మ తీసేసింది.
మరి ఎందుకు వచ్చావు?
చేతులు నొప్పిగా ఉన్నాయండి.
నాకు అర్థం కాలేదు సార్.
నీ చేతులా?
కాదండి, మా నాయనమ్మ చేతులు.
ఆవిడ చేతులు ఎందుకు నొప్పిగా ఉన్నాయి?
ముళ్ళు తీసినప్పటి నుంచి అండి. అప్పటి నుంచి నానా నొప్పి నానా నొప్పి అంటారు.
అయితే వాళ్ళ నాన్న పిలవచ్చుగా.
ఆయన పోయి యాభై ఏళ్ళు అయింది.
నేను నమ్మను.
ఇంతకి ప్రాబ్లం ఏంటయ్యా?
కడుపులో నొప్పి అండి.
ఎవరికి? మీ నాయనమ్మకా?
కాదు, నాకే.
ఎందుకొచ్చింది?
తిన్నది అరక్క.
ఏం తిన్నావు నాయనా?
ఆ ఏం తిండోలేండి, పొద్దున ఒక యాభై ఇడ్లీ తిన్నా అంతే.
మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
డాక్టర్ డాక్టర్,
దెబ్బకి దోల తీరింది. పోయినసారి వచ్చినప్పుడు ఫీజు ఎక్కువ వేస్తావా? ఇప్పుడు నీ ఫీజు దెబ్బకి ఫీజులు ఎగిరిపోవాలా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
వీడిపోతారనుకుంటే ఇది పోయిందేంటి? Doctor doctor.